ఓం శ్రీ గురుభ్యో నమః. గురియే గురువు అంటే, గురువు అంటే అటెన్షన్. ఎవరి దగ్గర అయితే శ్రద్ధ ఉంటుందో వాళ్ళు జ్ఞానిగా అవుతారు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు శ్రీకృష్ణ పరమాత్ములు. శ్రద్ధ ఉన్న వాళ్ళు జ్ఞాని అవుతారు. అలాగే ఎవరి స్థితి వాళ్ళదే. మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి వ్యక్తులు కూడా మనకి గురువులే. ఎందుకంటే వాళ్ళ నుంచి మనం ఎంతో కొంత జ్ఞానాన్ని తీసుకుంటూ ఉంటాము. మనకి తెలిసింది గోరంత అయితే తెలుసుకోవలసింది కొండంత. ఎవరైతే నలభై ఒక్క రోజులు ధ్యానం చేసి ఒక గురువు మాట విని ఆధ్యాత్మికంగా మారుతున్నారో, అంటే గత జన్మలో వాళ్ళు చేసినవన్నీ కూడా శాకాహారులుగా కానీ కొన్ని వందల సార్లు చేసిన, ఎవరైతే నలభై ఒక్క రోజులు ధ్యానం చేసి ఒక గురువు మాట విని ఆధ్యాత్మికంగా మారుతున్నారో, అంటే గత జన్మలో అన్నీ కూడా ధ్యానము శాకాహారం కూడా వీళ్ళకి పూర్తి అయిపోయి ఉంటుంది. అటువంటి వారే ఈ జన్మలో ధ్యానము శాకాహారంని తీసుకుని ఈ భూమి పైన జన్మ తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా క్షమాగుణం కలిగి ఉండాలి. ఎవరి స్థితి వారిదే. ఎటువంటి వారికైనా మనస్సును నిశ్చలంగా చేసుకొనుట దుస్సాధ్యమే. కానీ అది ధ్యానం చేస్తూ చేస్తూ కొన్ని రోజులకు సహజంగా నిశ్చలతత్వం ఏర్పడుతుంది. శ్రీకృష్ణ పరమాత్ములు అన్నారు కదా, వేల కొద్దీ జనులలో ఏ ఒక్కడో జ్ఞానసిద్ధి కొరకు ప్రయత్నించును అని. అట్లు ప్రయత్నించిన వారిలో ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకొనగలుచున్నాడు అన్నారు. అందుకే దానిని అభ్యాస వైరాగ్యముల చేత నిరోధించవచ్చును. ఎప్పుడైతే అభ్యాసం చేస్తామో నిరంతరము ఒక సాధన చేస్తూ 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 అది మనకు అభ్యాసంగా మారుతుంది. నేనే సర్వ ప్రాణుల దేహంలోని జఠరాగ్నిని ప్రాణాపాన వాయువులతో కూడి నాలుగు రకాలైన ఆహార పదార్థములను జీర్ణం చేయుచుంటిని అని శ్రీకృష్ణ పరమాత్ములు అన్నారు. ఒకటి మౌనము, రెండు ధ్యానము. అది ఎప్పుడూ కూడా మన జీవితంలో ఆచరించుకుంటూ ఉండాలి. మన యొక్క శక్తి ఎంత గొప్పదో అంటే భూమి మీద ఉన్న చీకటి అంతా కాంతిగా మార్చేస్తుంది. అజ్ఞానం అంతా జ్ఞానంగా మారిపోతుంది. హింస నుండి అహింసగా మారిపోతుంది. ధ్యానము ద్వారా స్వ అనుభవం పొందుతాము. అంటే మన యొక్క అనుభవం మనం పొందుతూ ఉంటాము. కాయపు టూపిరిలో గని ఉన్నది అన్నారు అన్నమాచార్యులు. ఆ గని కొల్లగొట్టుటయే ధ్యానము అంటే. ధ్యానం.